ఇది బాగున్నాయి. ఇప్పుడు రోజుల్లో బాటలు కొనుక్కోకుండా ఎక్కడంటే అక్కడ.
Thank you.
నమస్కారం. ఈరోజు చి మన చిత్తూరు జిల్లా చిత్తూరు సబ్ డివిజన్ పరిధిలో టూ టౌన్ ఈ ఎన్డిపిఎల్ karnataka ఎన్డిపిఎల్ లిక్కర్ గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ స్టేషన్లోనూ ఇది మీరే ఉన్నారు. ఇది నాలుగవ సీజర్ గత పది రోజుల్లో భారీ స్థాయిలో మన ఉల్సయ్య గారి ఇన్స్పెక్టర్ ఉల్సయ్య గారి ఆధ్వర్యంలో ఈ టీం చాలా సబ్ డివిజన్లో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. జిల్లాలోనే మరి ఇన్ని సీజర్స్ ఉన్న police స్టేషన్ అయితే లేదు. ఎస్పీ గారు కూడా వీటిని అభినందించారు. ప్రతిసారి కూడా సీజర్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, ఐదు కేసులు, ఆరు కేసులు, పది కేసులు. అయితే అందులో ఈయన ఏర్పరచుకున్న స్పెషల్ టీంలో భాగంగా వీళ్ళ యొక్క నిఘా మీద మన జిల్లా ఆఫీస్ నుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కింద ఈ ఎన్ఫోర్స్మెంట్ కంటిన్యూషన్లో ఈ దినం ఉదయము మన karnataka మద్యము అక్రమ రవాణా గురించి రాబడిన రహస్య సమాచారంపై చిత్తూరు టౌను చిత్తూరు పలమనేరు రోడ్డు ఇరువారం బ్రిడ్జి వద్ద ముద్దాయి అన్సర్ పట్టుకొని ఆ స్కూటీ ఒకటి సీజ్ చేసి అందులో ఉన్న ఏడు కేసుల liquor Karnataka liquor N D P L liquor స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే ఇది ఇది ఇదంతా కూడా పాండ్యా పాండ్యా లడ్డు అని వీళ్ళిద్దరు మెయిన్ కింగ్ పిన్స్ వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వీడు ఓన్లీ కూలీ వీడు. ఈ పాండ్యా లడ్డును కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ మొత్తము ఈ పట్టుకున్న ప్రాపర్టీ వచ్చేసి Amrit silver silver cup ninety M L ఒక బ్రాంతి షార్ట్ ఒక ఎనిమిది వందల ముప్పై సుమారు డెబ్బై నాలుగు లీటర్లు. తర్వాత బెంగళూరు బ్రాండ్రీ వన్ ఎయిటీ ఎంఎల్ తొమ్మిది బాక్సులు నాలుగు వందల ముప్పై రెండు టెట్రా ప్యాకులు టోటల్ నూట యాభై లీటర్లు. అదే కాక ఈ టీవీఎస్ స్కూటీ ఒకటి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ వర్క్లో విశేష ప్రతిభ కనపరుస్తున్న మన ఇన్స్పెక్టర్ జె ఉల్సయ్య మరియు చిత్తూరు స్పెషల్ బ్రాంచ్ సిబ్బందికి కూడా జరగబోయే క్రైమ్ మీటింగ్లో కూడా ఎస్పీ గారు స్పెషల్ రివార్డు ఇవ్వడం జరుగుతుంది.